హాయ్ అండి, Amma Terrace Garden అందరికీ స్వాగతం అండి. నేను తీసేది మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ సపోర్ట్ ఇస్తారనుకుంటున్నాను. నిన్న అక్కడి నుంచి తీసి చూపించాను కదా, అక్కడ పెబగట్టారండి రాత్రి. ఇప్పుడు అక్కడ తీసేశారు. అమ్మవారి గుడి ఆ చెట్టల్లో ఉంటుందండి, చెట్టల్లో ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ డ్యాన్స్ చేస్తారండి ప్రోగ్రాము. అది అక్కడ లైట్లు వెలుగుతున్నాయి కదా, అక్కడ డ్యాన్స్ చేస్తారు. ఇలానే చెరువు కట్టండి మాది. మాకు వర్షాలు పడితేనే చెరువు నీళ్ళు వస్తాయి, లేదంటే మాకు ఎలాంటివి రావు. ఇక్కడ కొన్ని పల్లీలు వేసుంటారు పచ్చని, అదిగో జామాయిలు అంటాము, జింత తెలుసు అంటారు కదా, ఆ చెట్లు కనిపించిందండి. పచ్చటి పొలాల మధ్య, అంటే ఊరికి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది అమ్మవారు. అసలు ఇంక ఫుల్ అండి. ఇంక ఇప్పుడు మైకులు స్టార్ట్ చేస్తారు, కనిపించింది ఒకసారి. ఎద్దల పందాలేమో ఆ చెరువులోనండి, ఇక్కడేమో డ్యాన్సు అమ్మవారు. ఇంకా అక్కడ పైకి వెళ్తే అసలు తీయనీకి రాదు, వట్టి తీయటమే కానీ తీయటమే కానీ వాయిస్ చెప్పనీకి రాదు. నేను కొన్ని కొన్ని తీసి మీకు చూపిస్తానండి. ఓసరమ్మ అమ్మవారు జాతర, తెలంగాణ లెక్కలో జాతర, ఆంధ్ర లెక్కలో తిన్నాలండి. ప్రతి ఊళ్ళు చేస్తారన్నమాట. ఈ పౌరు నుంచి ప్రతి ఊర్లో ఏదో ఒక అమ్మవారికి తిన్నాలని చేస్తారు. అసలు చాలా బాగుంటాయి. ఇప్పుడు డ్యాన్స్ చేసినప్పుడు నేను కొన్ని తీస్తాను, అప్పుడు ఏం చెప్పనీకి రాదు. పల్లీకాయ చెట్లు అండి, అది ఏడ్చింకాయలు అంటాం మేము, అక్కడేమో మనం పల్లీలు అంటాం కదా. చూడండి ఎట్లున్నాయో, వాళ్ళ ఒకసారి చూపిద్దామని. ఇక్కడ ఎద్దల పందాలండి. ఇది మా చెరువు, అంటే ఎక్కడో పైన వర్షాలు పడితే ఈ మధ్యలో అక్కడ నీళ్ళు వచ్చి ఈ చెరువు నిండాలి. ఈ మధ్యకాలం నాకు తెలిసి అయితే ఒక ఇరవై సంవత్సరాల నుంచి చెరువు నిండింది లేదు, ఇక్కడ వరి పండింది లేదు. అందుకని అప్పుడు చంద్రబాబు ఎలక్షన్లో కూడా ఈ చెరువులో దిగారు మీటింగ్లు చెప్పనీకి. ఇటుపక్క చూస్తారు కానీ చూసినంత దూరం జనమేనండి. ఇదొక రోడ్డు, ఎటు నుంచి వచ్చే వాళ్ళు అటు వస్తారండి. అటు గుళ్ళ దగ్గరికి వెళ్తే మళ్ళీ అట్టుకుంటారు. నేను మళ్ళీ తర్వాత అక్కడ కూడా తీస్తాను. ఈ నేరేడు చెట్లు ఇది ఎవరికి కోసుకొని ఎవరైనా వచ్చి పండ్లు వచ్చినప్పుడు ఎవరైనా కోసుకోవచ్చు ఇక్కడ. ఈ ఇటు పక్కేమో పల్లీలు వేస్తున్నారు, అటు పక్కేమో జామాయిలు వేస్తున్నారు. మొత్తానికి ఇక్కడ ఏమీ కనిపించట్లేదండి. చుట్టూ టార్లు టార్లు ఫుల్గా ఎక్కున్నారు. ఉదయం ఏమో ఐదు జతలు పోటీ చేసినాయి, ఇప్పుడేమో మూడు జతలండి. ఫస్ట్ ప్రైజ్ యాభై వేలు, రెండో ప్రైజ్ నలభై వేలు, మూడో ప్రైజ్ ముప్పై వేలు, రెండు నాలుగో ప్రైజ్ ఇరవై వేలు, ఐదో ప్రైజ్ పదివేలు. ప్రతి వాళ్ళకి ఎవరు గెలిస్తే వాళ్ళకి. ఎక్కడెక్కడి నుంచో వస్తాయంట. చూడండి ఫుల్ ఉన్నారు. ఇక్కడ కాదు, దగ్గర ఒక కిలోమీటర్ ఉన్నారు ఇటైతే. అక్కడికి పోయినా కనపడితే చూసి చూపిస్తాను.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఒక్క నిమిషము ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నందమూరి తారక రామారావు బుల్స్ మక్కిన కోటేశ్వరరావు గారు టంగుటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రా రా రానీడా ఇంకా రానిండి. అప్పుడు కానీ పారి వీళ్ళందరూ రాని
మూడు నిమిషములు ఉన్నది.
వాళ్ళైతే నువ్వు ఎలా ముందు అది చూసుకో.
జత రెడీగా ఉన్నాయి, ట్రాక్టర్ రెడీ చేసుకోవాలి. మక్కిన కోటేశ్వరరావు గారు టంగుటూరు, టంగుటూరు మండలం ప్రకాశం జిల్లా వారి జత నందమూరి తారక రామారావు బుల్స్ మక్కిన కోటేశ్వరరావు గారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బాగా లాగినాయి.
మౌనం.
మనం తిన్నప్పుడల్లా
Kokkuru Telugu Desam party software engineer C A professionals వారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాలు సీనియర్స్ విభాగంలో రెండవ జతగా శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం బాపట్ల జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి. ఈ విభాగంలో పాల్గొని విజేతల సోదరులకు మొదటి బహుమతి యాభై ఐదు వేల రూపాయల మొత్తాన్ని అత్తోట వెంకటేశ్వర్లు గారు సన్నాఫ్ రాఘవులు వేల రూపాయల మొత్తాన్ని అత్తోట వెంకటేశ్వర్లు గారు సన్నాఫ్ రాఘవులు గారు వారే బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని నవలూరి రమణయ్య గారు బహుకరిస్తున్నారు.
ఉదయం జరిగినటువంటి జూనియర్స్ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని అత్తోట హాస్పిటల్స్ డాక్టర్ రాంబాబు గారు ఎంబీబీఎస్ ఎండి జనరల్ వారు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి బొల్లినేని ప్రసాద్ గారు రెండవ బహుమతి ముప్పై వేల రూపాయలు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని నల్లమోతు రవి గారు.
ఒక్కొక్కరు ఒక్కో టెక్నిక్స్ ఫాలో అవుతారు.
ఇప్పుడు చూడు ఎద్దులు చూడు.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, పట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నరసింహ, సింహాద్రి బాబు అడ్డు తప్పుకోవాలమ్మా మీరు, యాంపిల్ పైరు లాగదు. నువ్వు దిగువయ్యా, ఇక్కడ దిగు, ఆయన ఇంకా సీరియస్ కాదు, దిగు, తప్పుకోండి, మీకే చెప్పేది. నుంచున్న వాళ్ళు దిగండి అయ్యా, చెప్తుంటే మైక్ మళ్ళీ మళ్ళీ అతను వాదన చేస్తాం.
గట్టి పెట్టి విడిపోతాం జాగ్రత్త.
ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా.
భయపడతంటే ఛార్జింగ్ లేదమ్మా, స్వామి పట్టుంటే వీళ్ళంతా మధ్యాహ్నం అంతా సెల్ బాగా వస్తుంది. ఫోటో ఛార్జింగ్ లేదు.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు. బాబు దూరంగా ఉండండి అక్కడ బాబు, తిప్పటానికి ఇబ్బంది. బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని అత్తోట
అక్కడ ఒక జత లాగుతున్నాయి కదండి, అవి లాగి టైం అయిపోయేలోపు మళ్ళీ ఇంకో జత వస్తున్నాయి.
కందుకూరు బహుకరిస్తున్నారు.
సరే ఎన్ని జతలు ఉంటాయో కానీ ఒక జతకు వచ్చి హాఫ్ అన్ అవర్ టైం ఇస్తారు, ఇరవై నిమిషాలు టైం ఇస్తున్నారు.
రూపాయల మొత్తాన్ని బొల్లినేని ప్రసాద్ గారు బహుకరిస్తున్నారు.
చూడు ఎంత పెద్దగా ఉన్నాయి కదా, ఏడు అడుగులు అంట.
ఇరవై వేల రూపాయల మొత్తాన్ని నల్లమోతు రవి గారు బహుకరిస్తున్నారు.
ఇవి మూడు నాలుగు వస్తున్నాయండి, ఒక జత కాదు రెండు జతలు వస్తున్నాయి.
బహుమతి దాతలందరికీ స్వాగతం, సుస్వాగతం.
ఇట్లా ఇట్లా అవునా, మొత్తం కట్టరా చూడండి.
ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం.
వీటికి ఇంట్రెస్ట్ ఏం వస్తారో జనం చూడండి. ఇక్కడికైతే ఇక్కడ నుంచి డ్యాన్స్ చేసే దగ్గరికి వెళ్తున్నాం మళ్ళీ.
ఉదయం లాగింది ఏమో రెండు వేల కేజీలు అంటండి, ఇప్పుడు పదహారు వందల కేజీలు అంట బరువు. ఆ బండ వెయిట్ అనేది అంత ఉంటుందంట. వీటన్నిటిలో ఏది ఫస్ట్ వస్తే దానికే ఇస్తారండి. వాటిలో ఐదు జతల ఎద్దుల్ని వాళ్ళు కేటాయిస్తారు, వాళ్ళకి ప్రైజ్ ఇస్తారు అనమాట.
ఐదవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల పదకొండు సెకండ్లు.
బండి అండి, మేము చిన్నప్పుడు ఇది ఇంకా టైర్ బండి, గూటి బండ్లు కూడా టైర్ బండి, నాటు బండ్లు అంటారు అయ్యి. మేము చిన్నప్పుడైతే ఇవే ఉండేదండి ఎక్కువ. టాటర్ అంటే ఎవరో ఉండోళ్ళు, ఊర్లో ఒక్కటే ఉండేది. ఇప్పుడు చూడండి ఎన్ని ఉన్నాయి గూటి బండ్లు, ఎన్ని ఉన్నాయి. ఇంత ఇంతకుముందు మూడు పోయినాయండి. నేను అప్పుడు లోపల నుండి తీయలేకపోయాను. ఇళ్ళలో అంటే అప్పుడు ఏమనంటే పట్టు చీరలని పంటున్నాము, అప్పుడు ప్రధానం చీర వేయాలి అని చెప్పి గూటి బండ్ల మీద వేసేవాళ్ళు. చూడండి దీంట్లో వాళ్ళ ఇంట్లో వాళ్ళు కొంతమంది పిల్లల్ని కూర్చోబెట్టుకొని తీసుకొని వస్తారు. పోకూరేనా? ఏ ఊరు? కాకపాలెం నుంచి కట్టుకొని వచ్చారా? కాకపాలెం ఏటా కడతారా? ఎన్ ఎన్ని మైళ్ళు ఉంటుంది ఇక్కడికే? ఆరు కిలోమీటర్లు ఉంటుంది. ఆరు ఆరు కిలోమీటర్ల నుంచి అంటండి. ప్రతి సంవత్సరం కట్టుకొని వస్తారంట. అంటే ఆ అమ్మవారికి ఏదైనా మొక్కుంటే మొక్కుంటే కడతారు. ఆహా చూడండి, ఓసరమ్మ దేవరా. ఆహా మా ఇంటి ఆడపిల్ల ఓసరమ్మ అంటే ఘటనలో ఆడపిల్ల కదా తీసుకునేదా? పెట్రోల్ తీయమంటున్నారండి. ఎవరికి వాళ్ళే కొంచెం ఏమన్నా అంటే ఏమోనని. చూడండి ఇలా కట్టుకొని వస్తారు. దాంట్లో గుగ్గులు వండుకొని తీసుకొస్తారు కదా. ఇప్పుడు మీరు అనరా? అంటే అంకమ్మ తల్లికి కట్టినప్పుడు గుగ్గులు వండుకొని వెళ్తారు మేము చిన్నప్పుడు అండి. ఇప్పుడు అది వాళ్ళ ఇంటి దేవరంటండి. చెమ్ము పైకి చెమ్ము పూదిచ్చి యాప మండ కట్టుకొని వస్తారు పొంగలు పెట్టుకొని. చూడండి చూడండి అన్ని కిలోమీటర్ వాళ్ళు ఇంటి ప్రతి సం రెండు సంవత్సరాలకు ఒకసారి కట్టుకొని వస్తారంట. ఇంకా అందరు వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, వచ్చేవాళ్ళు వస్తున్నారు.
గుర్తుండాలి యూట్యూబ్లో. అంత దూరం అండి. అక్క చెట్లు ఉన్న దగ్గర నుంచి ఇక్కడ వరకు రోడ్ల ఊర్ల వరకు ఉంటారు జనం అయితే. అనుకున్నా ఓటు నువ్వు ఎవరు చేసావు?
ఇదంటే చంద్రన్నమ్మ.
ఇదేం జగనా?
చంద్రన్న ఇట్లా
ఒరే, ఇది ఇది ఎవరిదిరా ఇదా?
జగన్ జగన్కే ఉంటదే.
ఇది ఎవరిది ఇది?
నాది.
ఆహా, అదే ఎవరిదా అదా?
చంద్రన్న నాకు ఇయ్యలే. ఆ, జగన్ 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 జగన్కి సైకోకి.
అగో ఆహా, ఇదిగో తాత ఎవరు తాత ఎవరు చేశారు అడగండి ఓటు.
చెప్తున్నారు ఏంది?
జగన్.
ఆ జగన్ కేసారు, కాంగ్రెస్ తెలుగుదేశం కేసారు అడుగు.
తెలుగుదేశంకే.
అగో చంద్రబాబుకి వేయలేదంట తాత, అడుగు.
చంద్రబాబు కేసీఆర్.
వేసిండా?
వేసాడు.
మా ఊ మా పిల్లోడి.
ఆ, నువ్వే పార్టీ అయ్యా?
నేను T D P. Hello baby, bye bye Y C P.
ఇప్పుడు అది ఆరు వందల.